హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడ వర్షం అయితే పడతా ఉంది. ఈ వర్షంలో ఆడుకుందాం అనేసి ఇంకా పడవలు అయితే చేస్తా ఉన్నారు మా ఆయన. చూడండి పడవ ఎలా చేస్తాడో అనేది మీకు కూడా చూపిస్తాను. ఇది న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే వైట్ కలర్ పేపర్తో అయినా చేసుకోవచ్చు. పేపర్ కూడా ఏం పెద్ద పేపర్ అవసరం లేదు, చిన్న పేపర్ ఉన్నా కూడా సరిపోతుంది. ఇదిగోండి మా ఆయన చేతిలో ఉంది కదా, అలాంటి పేపర్ అయినా సరిపోతుంది, చిన్న పేపరు. ఇది పేపర్తో పడవ చేస్తా అన్నాడు. చూడండి ఎంత ఈజీగా చేసినాడో. ఇది వచ్చి ఇంకా ఒకటి మామూలు పడవ అనేసి. ఇది మామూలు పడవ, కత్తి పడవనా? ఇదేమో మామూలు పడవ. ఇదిగోండి ఇప్పుడు వచ్చి కత్తి పడవ అయితే చేస్తా అన్నాడు. ఒక పేపర్, ఇలాంటి పేపర్ని తీసుకోవాలి.
ఇట్లా మడుకోవాలా చింపుకున్నాక
ఇది కత్తి పడవ అండి.
ఇట్లా అనాలి. ఇట్లా మడిచి
ఆడ మెయిన్ వచ్చి ఎలా మడత పెట్టుకోవాలి పేపర్ అనేది బాగా గమనించాలి మనము.
ఇలా ఒకటి వస్తాన్ని మళ్ళీ రెండోది ఇట్లని
మళ్ళీ ఆ పక్క అట్లా మర్చుకోవాలి.
ఇట్లా మిగిలిన రెండింటిని కూడా దీని లోపలికి మసాలి. ఇట్లా అని మళ్ళా ఇలా అని ఈ రెండింటిని ఒకటి రెండు ఈ రెండింటిని ఈ లోపలికి మసాలి.
రెండింటిని
మడిచి సేమ్ పడవ మాదిరి ముందు పడవ మాదిరే ఇలా అనాలి. ఇట్లా తీస్తానే ఇట్లా వస్తానే ఇక్కడ కత్తి ఉంటుందండి, కత్తి పడవ అండి ఇది.
అది కత్తి పడవ. ఈ పడవలు ప్రత్యేకించి ఎందుకు చేసినామంటే, మనం చిన్నప్పుడు వర్షం పడేటప్పుడు ఆ వర్షంలో మనము పడవలు వదిలి ఆడుకునే వాళ్ళము బాగా. అందుకనేసి ఇంకా మా అమ్మాయికి కూడా నేర్పిద్దాంలే, గుర్తు మనకు ఒకసారి గుర్తు వచ్చినట్లుంటుంది చిన్నప్పుడు ఆటలు అనేసి మేము ఈ విధంగా రెడీ చేసినాము పడవల్ని. ఇంకా వానలో వదులుతాం అన్నమాట. వాన కూడా భలే వాన పడతాంది ఫ్రెండ్స్. మట్టి రెండు పడవలు, గట్టి పడవ, మామూలు పడవ. రెండు నీళ్ళల్లో వదులుతాం ఇప్పుడు. ఇలా పక్కకు రా. అది ఉంది, ఇది పోలే. అది పక్కకు పో. పక్కకు పో. ఇది పోలే.
తిప్పి పెట్టు, తిప్పి పెట్టు. ఏయ్, తిప్పి పెట్టేది. ఇటు తిప్పాలా? అది అట్లా నీళ్ళ.
అది పోలే. ఇది నల్లేరు చెట్టు చూడండి. ఆడదామని తీసుకొచ్చా.